అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పుల ఘటనలో ఓ మహిళా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ తీరుపై విమర్శలు రాగా ఆమెకు ట్రంప్ అండగా నిలిచారు. తనకు భద్రత కల్పించేందుకు మహిళా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ సాయశక్తులా ప్రయత్నించారని, ఆమె తప్పేం లేదని ట్రంప్ అన్నారు. మిన్నెసోటాలో జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో జులై పదమూడు నాటి కాల్పుల ఘటనను ట్రంప్ ప్రస్తావించారు. మహిళా అధికారి తనకన్నా కాస్త ఎత్తు తక్కువగా ఉండటంతో సరిగా భద్రత కల్పించలేదని విమర్శలు వచ్చాయని పేర్కొన్నారు. ఈ విషయంలో ఆమె ఎంతగానో నలిగిపోయారని చెప్పారు. కానీ ఆ మహిళా అధికారి ఎంతో ధైర్యవంతురాలని, తన కోసం బుల్లెట్లను ఎదురొడ్డాలనుకున్నారని ప్రశంసించారు. ఇటీవల పెన్సిల్వేనియా ర్యాలీలో ట్రంప్ మాట్లాడుతూ ఉండగా ఓ యువకుడు కాల్పులు జరిపాడు. వేదిక నుంచి ట్రంప్ను వాహనంలోకి తీసుకెళ్లే సమయంలో అక్కడున్న భద్రతా సిబ్బంది ఆయన తల భాగం కనిపించేలా చేశారు. పొడవుగా ఉన్న పురుష అధికారులు వెనక భాగం నుంచి రక్షణ కల్పించగా, ఎత్తు తక్కువగా ఉన్న ఓ మహిళా అధికారి ముందు భాగం నుంచి రక్షణ కల్పించారు. ఇలా ట్రంప్ తల బయటకు కనిపించేలా చేయడం చాలా ప్రమాదకరమంటూ ఆమెపై విమర్శలు వచ్చాయి.